గ్రామానికి విచ్చేసినటువంటి మన ఆదోని గౌరవనీయులు శాసనసభ్యులు పెద్దలు డాక్టర్ పార్థసారథి గారికి, ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, ఈ గ్రామం నుంచి గడప గడప నుంచి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు సమయం లేదు కాబట్టి రెండే నిమిషాలు మీకు ఒక విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. ఈరోజు ఆ రోజు పెద్ద హరివనంలో అడుగు పెట్టింది పార్థసారథి గారు, మండలం ఏర్పాటైంది. పెద్ద తుంబలంలో అడుగు పెట్టింది ఒక తుఫాను, అదే పార్థసారథి గారు. తప్పకుండా మీ గుండెల మీద చేసుకుని నిద్రపోండి. ఇక్కడ ఈ పెద్ద తుంబలం పైన ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి మీ పెద్ద తుంబలాన్ని మండలం చేసేంత వరకు కంకణం కట్టుకొని పనిచేసేటువంటి నాయకుడు మన పార్థసారథి గారు ఉన్నారనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. గత 30 సంవత్సరాలుగా ఆదోని మండలాన్ని 4 మండలాలుగా విభజించాలని ఏ నాయకుడికి రాలేని ఆలోచన నా ఆదోని ప్రజలు 28 రోజుల్లో నన్ను ఎమ్మెల్యేని చేసినారు. ఆదోని నియోజకవర్గాన్ని, ఆదోని నియోజకవర్గ అభివృద్ధి చేసి నా రుణం తీర్చుకుంటానని రాత్రింబగలు మంత్రులతోటి, ముఖ్యమంత్రితోటి, ఉప ముఖ్యమంత్రితోటి నా ఆదోని నియోజకవర్గాన్ని 4 మండలాలు విభజించాలని కొట్లాడినటువంటి ఏకైక నాయకుడు మన ఎమ్మెల్యే గౌరవ పార్థసారథి గారు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఏది ఏమైనా ఈరోజు ఇక్కడున్నటువంటి గ్రామ ప్రజలకి జనసేన పార్టీగా ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఆ పెద్ద తుంబళం మండలం కోసం మీరు ఏ నిర్ణయం తీసుకున్నా జనసేన పార్టీగా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రతి జన సైనికుడిని సమన్వయం చేసి మీ అడుగులు అడిగేస్తామని, ఈ విషయంలో పెద్ద తుంబళం మండలం అయ్యేటువంటి ఈ పోరాటంలో మా ప్రాణాల పైన వెనకాడబోమని, పెద్ద తుంబళం మండలం చేసేంత వరకు కూడా కంకణం కట్టుకొని జనసేన పార్టీ పనిచేస్తుందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నమస్కారం.